Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయెను? మలాకీ గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనము. బైబిల్ గ్రంథంలో తల్లి అనే మాట కంటే తండ్రి అనే మాట ఎక్కువసార్లు రాయబడి ఉండడం మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పరలోక తండ్రి ఎంత ప్రాముఖ్యమైన వాడో ఈ వాస్తవం మనకు జ్ఞాపకం చేస్తోంది. భూలోక తండ్రి ప్రేమను అనుభవించని వాడు పరలోక తండ్రి సారూప్యాన్ని సంపూర్ణంగా ఊహించలేడు. ఒక బిడ్డ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేసేది ఎవరు? తల్లా తండ్రా? ఈ ప్రశ్నకు ఎవరూ సూటిగా సమాధానం చెప్పలేరు. బిడ్డ అనుదిన జీవితంలో స్వల్పకాలిక గమ్యాలను చేరేందుకు తల్లి సహకరిస్తే బిడ్డ జీవితకాలమంతటికి పనికొచ్చే దీర్ఘకాలిక గమ్యాలను చేరేందుకు తండ్రి సహాయపడతాడు. బిడ్డ స్వల్పకాలిక విజయాలపై తల్లి దృష్టి పెడితే బిడ్డ దీర్ఘకాలిక విజయాలపై తండ్రి దృష్టి పెడతాడు. భూలోక తండ్రితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోలేనివాడు పరలోక తండ్రితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోలేడు. ఇహలోక తండ్రి ప్రేమను, ఆప్యాయతను, దయా కనికరాలను, సహాయ సహకారాలను, క్రమశిక్షను అనుభవించని వాడు పరలోక తండ్రి ప్రేమను, ఆప్యాయతను, దయా కనికరాలను, సహాయ సహకారాలను, క్రమశిక్షణను ఎలా అనుభవించగలడు? బిడ్డ తన తండ్రికి ఇష్టమైన దాన్ని చేస్తాడు. అన్ని విషయాల్లో తండ్రిని సంతోషపెట్టేందుకు ప్రయత్నిస్తాడు. అలానే దేవుని బిడ్డ కూడా పరలోక తండ్రికి ఇష్టమైనవి చేస్తూ ఆయనను సంతోషపెట్టేందుకు ప్రయత్నిస్తాడు. దేవుడు దేన్ని ప్రేమిస్తాడో దేవుని బిడ్డ కూడా దాన్నే ప్రేమిస్తాడు. దేవుడు దేనికి ప్రాధాన్యతనిస్తాడో దేవుని బిడ్డ కూడా దానికే ప్రాధాన్యతనిస్తాడు. తండ్రికే బాగా తెలుసు అనే ప్రాచీన కాలపు సామెత ఒకటుంది. తండ్రి బిడ్డల సంబంధంలో ఇది ఒక అద్భుతమైన మాట. బిడ్డ తండ్రి అభిరుచులకు అనుగుణంగా జీవిస్తూ తండ్రి నుండి సంక్రమించే జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు. తన బిడ్డలు తమ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుని ఎదిగేందుకు పరలోక తండ్రి వాళ్లకు స్వేచ్ఛ, స్వాతంత్రాలను ఇస్తాడు. తమ బిడ్డల ప్రత్యేకమైన అవసరాలు తీర్చేందుకు తండ్రులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. తన బిడ్డల ప్రత్యేకమైన అవసరాలు తీర్చేందుకు ప్రత్యేకమైన దీవెనలను, ఆశీర్వాదాలు వాళ్లకు అనుగ్రహించేందుకు పరలోక తండ్రి కూడా ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. తండ్రి సహవాసంలో బిడ్డల ఆనందానికి అవధులు ఉండవు. అలానే మధురమైన పరలోక తండ్రి సహవాసంలో దేవుని బిడ్డలు అమితంగా ఆనందిస్తారు. ఈ లోకాన్ని మరచిపోతారు.
కుటుంబ పోషణ నిమిత్తం తండ్రి రాత్రింబగళ్ళు కష్టపడతాడు. మన అవసరాలు తీర్చడం తన ప్రాముఖ్యమైన బాధ్యతగా మన పరలోక తండ్రి భావిస్తాడు. బిడ్డ కష్ట సుఖాలను తెలుసుకునేందుకు తండ్రి సమయాన్ని కేటాయిస్తాడు. పరలోక తండ్రికి మన కష్ట సుఖాలన్నీ తెలుసు. అయినప్పటికీ ఆయన మనం చెప్పే మాటలన్నీ వింటాడు, అర్థం చేసుకుంటాడు. భవిష్యత్తులో మనకు ఇవ్వబోయే ఆశీర్వాదాలను ఆయన ముందుగానే మనకు వాగ్దానం చేసి మన మనసులను ఉల్లాసపరుస్తాడు. ఈ లోకంలో ఒక తండ్రిగా ఉండడం ఒక బాధ్యత కాదు, ఒక సవాలు. తండ్రిగా బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడం ఒక వ్యక్తికి నిజంగా ఒక సవాలే. ఈ లోకంలో దేవుని ఎరిగిన ఒక తండ్రి పరిపూర్ణ తండ్రిగాను గౌరవనీయుడైన తండ్రిగాను పేరు తెచ్చుకుంటాడు. అంతకంటే తక్కువగా ఉండేందుకు అతడు ఎంతమాత్రం ఇష్టపడడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.